ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మొదలైన ఈ రాజకీయ రగడ, రాజకీయం కూడా అనలేము, ఎందుకంటే నడుస్తుంది ఫ్రాక్షనిజం అని ముమ్మాటికి అనాల్సి వస్తుంది. ఈ రోజున సాక్షి దినపత్రిక ఛానల్ ఆఫీస్ మీద దాడి జరగటం, సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయటం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఒక కొత్తగా ఫ్రాక్షనిజంలో ఒక కొత్త అధ్యాయానికి తెరలేపారు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రభుత్వం. బహుశా గతంలో ఎప్పుడూ ఇటువంటి ఘటనలు జరుగుండవు. ఒక ఛానల్లో డిబేట్ జరగటం సరే, ఎవరిష్టం వాళ్ళు మాట్లాడతారు. ఒకవేళ దాంట్లో కృష్ణరాజు గారు తప్పు మాట్లాడుంటే అది కృష్ణరాజు గారికి ఆపాదించాలి. ఈరోజు డిబేట్స్ అనేక ఛానల్స్లో డిబేట్స్ జరుగుతున్నాయి, డిబేట్స్లో మేము పాలు పంచుకున్నాం. లైవ్లో మాట్లాడేదానికి ఛానల్స్ ఏం చేస్తాయి, పత్రికలు ఏం చేస్తాయి, యాంకర్ ఏం చేయగలుగుతాడు? వాళ్ళు ఏమైనా చెప్పి మాట్లాడిస్తారా? ఈరోజు అలా అనుకుంటే తెలుగుదేశం అనుబంధ ఛానల్స్ అనేక ఉన్న ఏబిఎన్ కానీ TV5 మహా న్యూస్లో అనేక మంది ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ కుటుంబాన్ని దూషించలేదా? వైఎస్ఆర్సీపీ పార్టీని దూషించట్లేదా? అంటే దానికంతా యాంకర్సే బాధ్యులు వహిస్తారా? రేపు ఇలాగే కేసులు పెడతారా? రేపు ఆలోచించుకోండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. గతంలో కూడా ఇలాగే జరుగుతూ వచ్చింది. మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో ఓటుకు డబ్బులు ఇప్పించింది 96లో చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిసారి ప్రత్యర్థులైన జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టించింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో కలిసి చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఆ పర్యవసానాలు చూసాం. మరి ఈసారి ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిసారి ఐఏఎస్ ఐపీఎస్ఎల్ని జైలుకు పంపించారు. ఇప్పుడు దినపత్రికల ఆఫీసుల మీద దాడి చేస్తున్నారు, ప్రెస్ రిపోర్టర్స్ని అరెస్ట్ చేస్తున్నారు. మరి రేపు ఎటువంటి పర్యవసానాలు వస్తాయో, ఎందుకంటే ఈ ప్రభుత్వమే శాశ్వతం కాదు. ఖచ్చితంగా 3-4 సంవత్సరాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది. గతంలో ఇదే జరిగింది, రేపు జరిగింది, ఎవరూ శాశ్వతం కాదు. కానీ ఇష్టం వచ్చినట్టు అధికారం ఉంది, మాకు వ్యతిరేకంగా పలానా యాంకర్ మాట్లాడుతున్నాడు, పలానా ఛానల్ చూపెడుతుందని ప్రభుత్వాలు కేసులు పెడుతున్నాయి, అరెస్ట్ చేస్తున్నాయి. సరే, దురదృష్టకరం, ఈ దేశంలో లా చట్టం నెమ్మదిగా పోతుంటుంది. ఎవడి మీదైనా కేసు పెట్టచ్చు, ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. వాడు తిరిగి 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 పాపం వారు ఆ కేసుల్ని నిర్దోషులుగా నిరూపించుకోవాలి. ఇది ఉన్న రియాలిటీ. ఏది ఏమైనా ఈ రోజున ఈ కొత్త అధ్యాయానికి తెరలేపింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యర్థి ఛానల్స్ లేదు, ఒకళ్ళ గురించి అపహాస్యం చేసే ఛానల్స్, వ్యతిరేకంగా చూపెట్టే ఛానల్స్ మీడియా మీద కేసులు పెడతాం, యాంకర్స్ని అరెస్ట్ చేస్తామని కొత్త అధ్యాయం చేశారు. ఏది ఏమైనా దీన్ని ఖండిస్తున్నాం. ఆఫీస్ మీద, సాక్షి ఆఫీస్ మీద దాడి కానీ, కొమ్మినేని శ్రీనివాస్ గారి అరెస్ట్ కానీ ఈ పార్టీ మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.